Boduppal municipal corporation కాలపరిమితి ముగిసిన మా కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు సంవత్సరాలు ఉంటుంది కాబట్టి బోడుప్పల్ కార్పొరేషన్ ను అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తామని మేయర్ తోటకూర అజయ్ యాదవ్ తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవ సభను బోడుప్పల్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మేయర్ అజయ్ యాదవ్ మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం నాలుగున్నర సంవత్సరాలలో ఒక్క రూపాయి నిధులు తీసుకువచ్చిన దాఖలాలు లేవని, అవిశ్వాసం తర్వాత వచ్చిన కాంగ్రెస్ పాలనలో ముప్పై కోట్ల రూపాయలకి పైగా అంచనా వసూలు పనులతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కోటి యాభై లక్షల స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ తీసుకువచ్చి కమిటీ హాల్ నిర్మించడం జరుగుతుందన్నారు. హెచ్ఎండిఏ నుండి చెరువుల సుందరీకరణకు పద్నాలుగు కోట్ల నిధులు తేవడం, హెచ్ఎండిఏ ద్వారా పార్కుల సుందరీకరణ, ఇలా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని తెలిపారు. ఇందిరమ్మ ఇండ్లు కూడా ప్రతి పేదవాడికి అందే విధంగా కృషి చేస్తామని అన్నారు. నాలుగు నెలలుగా మేము చేసిన పనులు ప్రజాపాలన విజయోత్సవ కార్యక్రమాలలో ప్రజలకు తెలపడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మెయింటెనెన్స్ చేసిర్రు. కానీ ఇప్పుడు మా కార్పొరేషన్ నుంచి మేము ఒక నాలుగైదు టీములను పెట్టి మేమే చేపిస్తున్నాం మెయింటెనెన్స్.
మున్సిపల్ వాళ్ళకి తెలియజేస్తూ గౌరవ కార్పొరేటర్లకు, గౌరవ మేయర్ గారికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రజాపాలన సంవత్సరం కాలం పూర్తయినందుకు, ఈ విజయోత్సవాలు జరుపుకుంటున్నందుకు సంతోషంగా ఉంది. ఏదైతే అప్పుడు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చినట్టు ఉచిత బస్సు సౌకర్యం ఏమైతే ఉంది, మన గ్యాస్ సిలిండర్ ఐదు వందలకు మహిళలకు అందజేయడం మరియు నిరుద్యోగులకు మొన్ననే ఉద్యోగ భృతి కల్పించడం, రాష్ట్ర ప్రభుత్వం ఒక్కొక్కటిగా ఇచ్చిన హామీలను నెరవేరుస్తుంది. అదే మన బోడుప్పల్కు మేయర్ గారు మరియు అందరి కార్పొరేట్ సహకారంతో మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు అయినందుకు నాలుగు నెలల్లో కాలయాపనలో వాళ్ళ అభివృద్ధి ఏడు కోట్లతోనే మొన్న ఇన్ఛార్జ్ మినిస్టర్ శ్రీధర్ బాబు గారి చేతుల మీదుగా ఏదైతే కాలనీలకు link road, connectivity roads mayor గారు, కార్పొరేటర్లు అందరూ చర్చించి లింక్ రోడ్ పెట్టడం జరిగింది. కొన్ని డ్రైనేజ్ వ్యవస్థ ఎక్కడైతే లేదో ఆ డ్రైనేజ్ వ్యవస్థకు శంకుస్థాపనలు చేయడం జరిగింది. టెండర్ ప్రాసెస్లో ఉంది. తప్పకుండా అన్ని పనులు ఈ నాలుగు నెలల కాలంలో మేయర్ గారు కూడా హెచ్ఎండిఏ ద్వారా కొన్ని పార్కులకు, ఏదైతే చెరువులకు అభివృద్ధికై ఆయన కృషితో పాటు కార్పొరేటర్ కృషి, కంటెస్టెడ్ కార్పొరేటరు, ప్రతి ఒక్క కార్యకర్త బోడుప్పల్లో గర్వంగా ఉంటట్టు అభివృద్ధి పనులలో ముందుండి తప్పకుండా అందుబాటులో ఉండి చేపిస్తున్నాము. దానికి గాను మీరందరి సహకారం ఉండాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.